హలో అండి, welcome to our channel K K arts and creations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే ఇంట్లోనే ఈజీగా పన్నీర్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. కావాల్సినవి పాలు, నిమ్మరసం లేదా వెనిగర్. ఇలా లోతైన గిన్నెని తీసుకొని మనం ఎన్ని పాలు పన్నీర్ అయితే చేసుకోవాలనుకుంటున్నామో అన్ని పాలు అయితే తీసుకోవాలి. నేనైతే ఫోర్ లీటర్స్ పాలనైతే పన్నీర్ చేస్తున్నాను. ఈ పాలను స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మనం రోజు పాలు కాచుకునే విధంగానే పాలు పొంగొచ్చేంత వరకు మనం వీటిని కాచుకోవాలండి. నేను ఫోర్ లీటర్ పాలు ఒకేసారి పెట్టేశాను కదండి, అందుకే ఒకసారి గరిటె తీసుకొని మధ్యలో కలిపాను. ఈ విధంగా ఒక్క పొంగు వచ్చేంత వరకు అయితే పాలను కాగబెట్టుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పాలను దించేసుకోవాలి. పాలు దించుకున్న వెంటనే చల్లారనివ్వకుండా వేడి మీదే ఇలా నిమ్మరసం అయితే తీసుకొని కలుపుకోవాలండి. నిమ్మరసానికి బదులు వెనిగర్ ఉన్నా కలుపుకోవచ్చండి, ఏదైనా పర్వాలేదు. చూసారు కదండి, ఇరగటం స్టార్ట్ అయిపోయింది. పాలు కొంచెం ఎక్కువే తీసుకోవాలండి. మన ఇంట్లో పాలు అయితే ఫుల్ క్రీమ్ పాలు కాబట్టి కొంచెం ఎక్కువగానే వస్తుంది. అదే బయట పాలు అయితే కొంచెం తక్కువ వస్తుంది. ఇప్పుడు దీన్ని అంతటినీ కూడా పలచటి క్లాత్ తీసుకొని మనం వడకట్టుకోవాలండి. వాటర్ అంతా సపరేట్ చేసేసుకోవాలి. వాటర్ కోసం అడుగున ఒక గిన్నె పెట్టుకొని దానిలో పెట్టేసుకుంటున్నానండి. దీనిలో మొత్తం పన్నీర్ అయితే పోసేస్తున్నాను. పన్నీరు వాటర్ అంతా సపరేట్ అయిపోతుంది. వేడిగా ఉంటుంది కదండి, ఇలా చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. వాటర్ అనేది మీద పడకుండా నిదానంగా పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో మొత్తం కలిసేలాగా మంచినీళ్ళు అయితే పోసి ఒక్కసారి తిప్పుకోవాలండి. ఎందుకంటే మనం నిమ్మరసం పిండాం కదండి, ఆ పులుపు అనేది పోవడానికి అనమాట. మామూలు వాటర్ పోసేసి ఒకసారి పిండుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా సపరేట్ చేసిన దాన్ని మొత్తాన్ని కూడా ఒక సమానంగా స్ప్రెడ్ చేసుకుని దాని మీద గట్టిగా బరువు అయితే పెట్టుకోవాలండి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే ఇది గట్టిగా తయారవుతుందండి. సిటీస్లో అయితే మనకి పన్నీర్ ఈజీగా దొరికిపోతుందండి, షాపుల్లో రెడీమేడ్ అవైలబుల్గా ఉంటుంది. అదే మన పల్లెటూరుకు వచ్చేసి దొరకదు కదండి, షాప్స్లో ఉండదు కదా. అందుకని మనకి పాలైతే అవైలబుల్గా ఉంటాయి కదండి, మనం గేదెలను పెంచుకుంటూ ఉంటాం కాబట్టి ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఇంతేనండి, సింపుల్గా ఇలా చాక్ తీసుకొని కట్ చేసుకుంటే మనకి పీసెస్ లాగా వచ్చేస్తుంది. పన్నీర్లో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి, కాబట్టి ఎవరైనా తీసుకోవచ్చు, చాలా మంచిదండి హెల్త్కి. చూసారు కదా, బయట కొన్న దానిలాగే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంట్లో సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇలా మనం హైజీనిక్గా చేసేసుకొని మంచి ఫుడ్ అయితే ఎంజాయ్ చేసేయచ్చండి. పన్నీర్తో చాలా రకాలుగా వంట అయితే చేసేసుకోవచ్చు మనం.
ఇదండి ఈరోజు వీడియో. యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.